నేను మాట్లాడేటప్పుడు వద్దులేండి, కొద్దిగా సెపరేట్ అవ్వండి.
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. అందరూ కూడా సైలెంట్గా ఉండాలి.
అమ్మ వాక్యం చెప్తున్నారు, సైలెన్స్ దయచేసి.
ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. వాక్యం చదువుకొని తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన్ని అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలు పెట్టాడు.
మొదలు
అంశం పాఠం పేరు ఏంటంటే బాల్యం, బాల్యములో లేని పునాది పాడైపోతున్న యవనం. బాల్యంలో లేని పునాది పాడైపోతున్న యవనం. బాల్యంలో ఏముండాలి? పునాది. ఇంటికి ఆ బేస్మెంట్ సరిగా లేకపోతే పైన ఇల్లు ఆగదు.
ప్రారంభం కులి
అలాగే బాల్యంలో ఉండాలి పునాది. దేవుడు గర్భఫలాన్ని ఎలా ఇస్తున్నారు? అది ఎందుకు ఇస్తున్నారు దేవుడు గర్భఫలాల్ని? ఆ పురుషుణ్ణి స్త్రీని వారిద్దరిని జతపరిచి వారిని ప్రేమించి వారికి గర్భఫలాలు ఇస్తున్నారు. ప్రేమిస్తున్నారు అనే విధానానికి ఎలా తెలుసు? అక్కడే చెప్తున్నారు, కీర్తన గ్రంథంలో చెబుతారు. ఏమని చెబుతారు? గర్భఫలం ఆయనిచ్చు బహుమానం.
యెహోవా ఇచ్చు బహుమానం,
నీకు ఏమిస్తున్నారు? బహుమానం ఇస్తున్నారు. వివాహానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పిలిచారని ఆడకి వెళ్ళి వాళ్ళకి ఏం తీసుకెళ్ళిస్తాం?
గిఫ్ట్ బహుమానం,
గిఫ్ట్ ఇస్తాం, బహుమానం ఇస్తాం. వాళ్ళు దాన్ని చూసి బాధపడతారా? సంతోషపడతారు. తర్వాత దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారా? వాళ్ళు ప్రేమతో ఇచ్చారు అని ఏం చేస్తారు?
జాగ్రత్తగా దాస్
చాలా జాగ్రత్తగా దాస్తారు. అలాగే దేవుడు అందరినీ ప్రేమించి వారికి ఏమిచ్చారంటే భర్తను భార్యను వారిని ప్రేమించి ఆ గర్భఫలమైన పిల్లల్నే ఇచ్చారనమాట.
గర్భం
ఆ బహుమానాన్ని ఎలా పెంచాలి? ఆ బాల్యంలో లేని పునాది పాడైపోతున్న యవనం. ఈ రోజున యవన కాలం సరైన రీతిలో లేదు అని అంటే కారణం ఏంటంటే బాల్యంలో పునాది సరిగా లేదు. ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఇక్కడ ఎవరు కనపడుతున్నారు? ఇప్పుడు చదవబడిన ఈ వాక్యంలోని మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవయో వచనంలో ఎవరు కనపడుతున్నారు?
జెబెదయి కుమారుల తల్లి తల్లి
జెబెదయి కుమారుల తల్లి. ఆ తల్లి ఇద్దరును ఆ వాళ్ళు చిన్నపిల్లలు, యవనస్తులు, వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు.
ఇద్దరు కుమారులు తీసుకొని
వారిని ఎక్కడ తీసుకెళ్ళింది ఆమె?
యేసు ప్రభువారి దగ్గర
ఆ వయసులోని అంత పెద్దగా పెద్దోళ్ళు అయినప్పుడు తల్లి అమ్మటే ఆ రాండని తీసుకెళ్తుంటే వెళ్ళారు అని అంటే చూడండి వాళ్ళు ఏ విధంగా ఉన్నారు.
తల్లి పెంపకం
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చెబుతుంది ఆమె ఏమని? ఒకరు నీ కుడి వైపునను ఒకరు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవేమని. ఎక్కడ కూర్చునేది? ఎక్కడ కాదు, పరలోకంలో.
పరలోకం
అది శాశ్వతమైన లోకం. పరలోకం అనేది శాశ్వతమైనది. అక్కడ పిల్లలు ఉంటే ఎల్లప్పుడూ కూడా యుగ యుగాలు తరతరాలు ఎలా ఉంటారు? ఆనందంగా ఉంటారు. అంటే అక్కడ పిల్లలు ఉండడం అని అంటే నీకు గర్భఫలం ఇచ్చిన ఆ పిల్లల విషయాల్లో వాళ్ళు ఆ పిల్లలు ఎదిగి యవనానికి వచ్చి తర్వాత వారి వివాహం అయ్యి ఆ తర్వాత వారి వయసు అయిపోయి ఈ లోకం విడిచినప్పుడు వారు పరలోకంలో ఉంటే అక్కడ ఆనందం. అలా యవనం ఇప్పుడు బాల్యంలో నుంచి యవనానికి వచ్చి యవనం తర్వాత వృద్ధాప్యానికి వచ్చే వరకు కూడా తొలగిపోకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అంటే పెద్దవాడైన అనే కాడ నెంబర్ ఉండిద్ది కింద పుట్టినోట్లో, కింద ఎప్పుడు వరకు అంట వృద్ధాప్యం వచ్చే వరకు తొలగిపోడు.
వృద్ధాప్యం వృద్ధాప్యం
తొలగిపోడండి. చిన్నపిల్లలకి ఆ స్కూల్లోని అంగన్వాడీలోని తర్వాత స్కూల్లోని వాళ్ళ కానించి ఏబిసిడీలు కానించి అవన్నీ నేర్పుతారు. ఎన్ని ఉంటాయి? చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ఒత్తులు ఉంటాయి, తర్వాత ఆ ఎక్కాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ వారికి నేర్పినప్పుడు వారు టెన్త్ క్లాసు క్లాసు తర్వాత క్లాసు వెళుతూ ఉంటే ఇవన్నీ మర్చిపోతారు. వాళ్ళు మర్చిపోరు. అంటే ఎప్పుడు నేర్పినాయి అవి? బాల్యంలో నేర్పినాయి. మర్చిపోతారా? మర్చిపోరు. ఇప్పుడు మనకేదన్నా ఒకటి చెప్పి తర్వాత కాసేపు అయిన తర్వాత ఒకటి చెప్పమని చెబుతావా? చెప్పలేము, మర్చిపోతాం. కానీ వాళ్ళు అలా కాదు, అలా కాదండి. అందుకనే దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే బాల్యంలోనే వారికి ఏం చేయాలి? నేర్పాలి. ఎక్కడుంది ఈ విషయం? బాల్యంలో నేర్పాలని ఎక్కడుందండి?
ప్రసంగి గ్రంథములో మూడో రెండో వచనం,
ప్రసంగి పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. రెండో వచనం ఏమని చెప్తున్నారు? ఈ బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి.
నీ బాల్య దినముల యందు సృష్టికర్తను స్మరణకు తెచ్చు
బాల్య దినముల యందు సృష్టికర్త స్మరణ జరగాలి.
జరగాలి.
అలా జరిగినప్పుడు వాళ్ళు అందులో నుంచి ఏమైపోరు?
తొలగిపోడు.
తొలగిపోరండి, తొలగిపోరు. ఈ రోజున చాలా మందిని చూడండి, యవనానికి వచ్చేసరికి భయంకర విధానానికి వెళ్ళిపోతున్నారని అంటే ఎక్కడ చూసినా హత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి అంటే కారణం ఏంటి? వాళ్ళ మైండ్లో ఏం ఫీడ్ అయిపోయినాయి?
మైండ్ లోక లోక సంబంధ అపవాది క్రియలు
ఏమై ఫీడ్ ఏం ఫీడ్ అయిపోయినాయి అంటే తల్లిదండ్రి వారికి చెప్పాల్సిన విషయాలు, వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కడున్న ఈ విషయాలు ద్వితీయోపదే ప్రతి ఒక్కటి కూడా గ్రంథంలోనే దేవుడు రాపించిండండి.
చెప్పాలి.
తల్లి గర్భంగా పిండంగా ఏర్పడ్డ కానించి కూడా ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ప్రతి ఒక్కటి జాగ్రత్త దేవుడు చెప్పారు గ్రంథంలో, ప్రతి ఒక్కటి చెప్పారు.
తల్లి గర్భంతో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఏంటో చెప్పారు. ఎక్కడ ఈ విషయం? లూకా సువార్త ఒకటో అధ్యాయంలో చెప్తారు. ఎలిజబెత్ గారి దగ్గరకు మరియమ్మ గారు వెళ్ళి వందనం వచ్చామని చెప్పగానే కడుపులో ఉన్న శిశువు గంతులేసింది అని అంటే, అంటే నువ్వు బయట మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా, నువ్వు చూసే చూపు కానీ మాట్లాడే మాట కానీ ప్రతి ఒక్కటే వాళ్ళ మీద ప్రభావం పడుతుంది, వాళ్ళ మీద ప్రభావం పడుతుందండి.
గర్భములో శిశువు గంతులు వేసి
నువ్వు ఫోన్ చూస్తున్నావా అంటే నువ్వు పైన ఫోన్ చూసేది లోపల ఉండోడు తెలియదు అనుకుంటారా? లోపల ఉండోడు గమనిస్తున్నారు, వాళ్ళకి తెలుసు. నువ్వు మాట్లాడే మాట ప్రతి ఒక్కటే. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి అంటే వాళ్ళు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఆ తర్వాత వచ్చిన తర్వాత వాడిని ఎలా పెంచాలన్నది కూడా గ్ర గ్రంథమే చెబుతుంది. ఏమని చెబుతుంది గ్రంథం? చిన్న వయసులో నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. లూకాసువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనం. పిల్లలకి ఎప్పుడన్నా నేర్పారండి ఈ విషయం? ఎప్పుడన్నా చెప్పారండి? యేసుక్రీస్తు ప్రభు వారు బాల్యంలో ఎలా ఉన్నారు?
వయసు యందు జ్ఞానమందు
యేసుక్రీస్తు ప్రభు ఎలా ఉన్నారండి? యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషులు దయందును వర్ధిల్లుచుండెను.
ముందు వయసు ఎందును మనుషుల దయందు వర్ధిల్లుచుండెను.
ఇదిగో నాయన, నువ్వు ఇలా వర్ధిల్లాలి అని చెప్పాలి. జ్ఞానమందును దేవుని దయ్యందును మనుషులు దయ్యందును వయసునందును నువ్వు వర్ధిల్లాలి నాయనని చెప్పుకోవాలి వాళ్ళకి. దేవుడు అంటే చాలా ఇష్టం, మనుషులంటే నాకు ఇష్టం లేదు అని అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కడే కూడా వాళ్ళు ఎక్కడ నుంచి నేర్చుకుంటున్నారు అని అంటే, ఆ మాటలో ప్రతి ఒక్కడే కూడా ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నారంటే మనం మాట్లాడే మాటల బట్టే. ఎక్కడుంది విషయం? ప్రతి ఒక్కటి గ్రంథంలోనే ఉంది. మనం చూసే ప్రతి ఒక్కటి కూడా గ్రంథంలోనే చూడాలి. యోహాను గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, యేసు వారికి ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చెను. ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే గాని తనంతట తాను ఏది కూడా చేయడు అని చెప్పారు.
చెయ్యడు.
అంటే ఏదైతే నువ్వు చేస్తున్నావో వాళ్ళు కూడా అదే. అర్థమైందండి? నువ్వు టీవీ కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ ఏదన్నా చేసినా కానీ వాళ్ళు చదువుకోమంటే చదవరు, వాళ్ళు అదే చూస్తారు. నువ్వు సెల్ ఫోన్లో చూసే చూసావనుకో వాళ్ళు బయటికి వెళ్ళి చూస్తారు, ఇక్కడ మా నాన్న కూడా మా అమ్మ కూడా. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కటి తల్లిదండ్రులు ఏదైతే చేస్తున్నారో దాన్ని బట్టే ఉంటారు. ఈ రోజున చిన్న చిన్న పిల్లలు చాలా మంది దేవుని వాక్యం చెబుతున్నారు, వాక్యం చెబుతున్నారండి. మా పాప మూడో సంవత్సరం ఇప్పుడు. ఆ ఏలియాకు ఆహారం అంటే గొప్ప విషయం చెప్పుకోవట్లేదు, మనం నేర్పుకునే దాన్ని బట్టి. ప్రార్థన అంటే తల మీద వేసుకుంటారు, మా పాట అంటే పాట పాడతారు. తర్వాత ఇంకా వచ్చేసి ఏలియాకే ఆహారం ఏమైనా తీసుకెళ్లారంటే కాకి, యోనాని ఏం మింగిందంటే చేప. నిబంధనలు ఏంటంటే రెండు.
మనిషిని దేవుడు ఎట్ట చేసిండంటే మట్టితో. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు ఎంతమంది అంటే పన్నెండు మంది.
పన్నెండు.
ఇవన్నీ ఆ పాప మూడు సంవత్సరాల పాప చెబుతుంది. అంటే వాళ్ళు మొదటి నుంచి ఫస్ట్ కాడి నుంచి మా గృహంలో అక్కడ జరిగేది ఏంటనంటే ఉదయం లేకంగానే ప్రార్థన, తర్వాత వాక్యాలు, తర్వాత మళ్ళీ నైట్ వచ్చేసరికి కూడిక. ప్రతిరోజు సండే తప్ప, సండే అంటే ఆరాధనకి వెళ్ళొస్తాం కండి, ఆ రోజు తప్ప ప్రతిరోజు కూడా కూడిక జరిగింది. వాళ్ళకి ఇక మనం ఏదైతే ఒక అక్కడే కదండి, ప్రతి ఒక్కరు కూడా అలా పిల్లలకు నేర్పినప్పుడు వాళ్ళు లోకాశలకు అనేది వెళ్ళిపోరు. వాళ్ళకి చెప్పుకోవాలి, బాల్యంలోనే చెప్పుకోవాలి. ఇదిగో నువ్వు బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎవరినైనా చూసినప్పుడు ఏమి నీ సహోదరి, ఏమి నీ సహోదరుడు అని చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే వాళ్ళ జీవితాలు అద్భుతంగా ఉంటాయి. బాలుడికి బాలికి ప్రతి ఒక్కరికి కూడా ఏం చేయాలి? చెప్పుకోవాలండి. ఇప్పుడు ఈ విషయాలు చెప్పుకోవాలి అంటే ముందుగా తల్లిదండ్రులు ఏం చేయాలి? వినాలి. ఎక్కడుంది విషయం? ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఇశ్రాయేలు వినుము, ముందు నువ్వు వినాలి.
వినుము,
నువ్వు విన్న తర్వాత వాళ్ళకి ఏం చేయాలి?
నేర్పించాలి.
నేర్పుకోవాలి. ఎలా నేర్పాలి? ఎలా నేర్పాలండి?
వారు పడుకునేటప్పుడు, కూర్చున్నప్పుడు, నడుస్తున్నప్పుడు
వారు కూర్చున్నప్పుడు, నువ్వు నిల్చున్నప్పుడు, నువ్వు త్రోవ వెళ్ళినప్పుడు, పడుకున్నప్పుడు వాళ్ళకి దేవుని గురించి చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులకు లోబడి ఉన్నారు. ఆయన జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుని దయందును వర్ధిల్లారు. ఆయన ఈ విధంగా ఉండాలని చెప్పుకోవాలి. నువ్వు అలా చెప్పుకుంటే ఏం జరుగుతుందో తెలుసండి? అది నీకు ప్రయోజనం, వాళ్ళకి ప్రయోజనం. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువుకు తీసుకెళ్లేటప్పుడు స్త్రీలందరూ అందరూ స్త్రీలు ఎక్కువగా ఏదైనా జరిగిందంటే ఒక సందర్భంలో బాధపడుతూ ఉంటారు. ప్రేమ, జాలి, దయ అందరికీ ఉండిద్దిగా స్త్రీలు ఎక్కువ.
ఎక్కువగా ఉంటారు.
యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకెళ్లేటప్పుడు, సిలువుకు తీసుకెళ్లేటప్పుడు అక్కడున్న స్త్రీలందరూ ఏం చేస్తున్నారు? ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆయన ఏం చెప్పారు? అమ్మలారా, నా నిమిత్తము కాదు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడు ఉండి అని చెప్పారు.
మీ పిల్లల కోసం.
నేను మృత్యుంజయుడినై మూడవ రోజున తిరిగి సమాధిని బద్దలు కొట్టుకొని వస్తాను. నా నిమిత్తం కాదు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడు ఉండని చెప్పారు. అంటే పిల్లల నిమిత్తం ప్రార్థన చేయాలి, వారి కోసం కన్నీటితో ప్రార్థన చేయాలి. ఎక్కడుండి ఈ విషయాలు? తల్లి తండ్రి ప్రతి ఒక్కరు కూడా గ్రంథంలో చేశారు అలా ప్రార్థన. అన్న ఏం చేసిందండి? ఎన్నో సంవత్సరాలకు బహుమానం ఇచ్చారని ఎలా పడితే అలా పెంచిందా?
లేదు, దేవాలయంలో దేవాలయంలో
తీసుకెళ్లి ఆమె ఎక్కడ పెట్టింది? యా దేవాలయంలో. ఎవరి చేతికి అప్పగించింది?
ఏలి ఏలి
ప్రవక్త ఏలీ చేతికి అప్పగించింది.
కప్పగించి
సమూయేలు ఎలా వర్ధిల్లాడండి? ఇలాగే యేసుక్రీస్తు ప్రభులాగా ఆయన కూడా అలాగే ఆయన అలాగే వర్ధిల్లిండు.
జ్ఞానమందు వయస్సునందు మనుషుల దయనందు
ఇంకో విషయం ఏంటంటే రాజులు అభిషేకించేంత వరకు వెళ్ళిండు.
వరకు వెళ్ళాడు.
దేవుడు ఆయనతో మాట్లాడిండు. ఆ విధంగా వెళ్ళాడు అని అంటే ఆ తల్లి చేసిన పని.
తల్లి చేసిన పని అండి. ఒక్కడే కదా పుట్టిండు, చాలా సంవత్సరాలు పుట్టిండు అని వదిలేస్తే ఏమైపోయాడు? ఆ భయంకరంగా తయారైపోయాడు. కానీ సమూయేలు గారు అలా అవలేదు. తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు. యోబు గారు నిత్యం ఏం చేశారండి? ఆ ఉదయం లేచి ఏం చేశారు?
బిడ్డల కోసం ప్రార్థన
వాడి కోసం దహన బలులు అర్పించారంటే ఆ రోజున బలులు.
ప్రార్థన
ఈ రోజున నువ్వు చేయవలసినవి ఏంటో తెలుసండి? వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు, బడికి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వారికి ఎప్పుడు కూడా ఒక విషయం చెప్పి పంపించాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ ఊర్లోని వీరపురంలో చిన్న చిన్న పిల్లలు, ఈ పిల్లలు ఇంత పిల్లలే, వాళ్ళకి నేను సండే స్కూల్ చెప్పేవాడు. అందరూ ఇలాగే వచ్చేవాళ్ళు, కూర్చునేవాళ్ళు. వాళ్ళకి అప్పుడు నేర్పిన విషయాలు వాళ్ళు ఇప్పుడు స్కూల్కి వెళుతూ ఉంటే వచ్చి అందరూ వందనాలు చెప్పి ప్రార్థన చేయించుకొని వెళ్తారు. ఎగ్జామ్ అని చెబుతారు. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు, వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఒక విషయం బైబిల్ వాక్యం చదివి ప్రార్థన చేసి పంపించాలి. యాకోబు గారు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువు ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను.
మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉంటే దాన్ని అడగవలను, అడగాలి.
ఆయన ఎవరిని గద్దింపక అందరికి ధారాళముగా దయచేయువాడు.
అందరికీ ధారాళముగా
అయ్యా, నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకో, ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రార్థన చేసుకో, యేసు ఆయన జ్ఞానం ఇస్తారు అని చెప్పాలండి. వాళ్ళకి చెప్పాలి. విలాప వాక్యాల్లో ఉంటుంది, ప్రతి రేయి మొదటి జామున లేచి తల్లి ఏం చేయాలంట?
రేయి మొదటి చామున లేచి నీళ్లు కన్నీరు కార్చాలి.
ప్రార్థన చేయాలి. నీళ్లు కుమ్మరించినట్టు వారి కోసం ప్రార్థన చేయాలి.
కుమ్మరించినట్లుగా
ఎందుకు ప్రార్థన చేయాలి అంటే ఆ కిందే ఉండిద్ది.
తప్పిపోకుండా.
ఏమనంటే పిల్లల మోర్చిల్లి పోకుండానట్లు. అపవాది ఎరేసి ప్రతి ఒక్కరిని కూడా లాగేస్తూ ఉంది, లాగేస్తూ ఉంది. అలా ఆ ఎరలో పడిపోకుండా ఉండాలంటే నీ పిల్లల చుట్టూ ఏముండాలి? కంచె ఉండాలి. ప్రార్థన అనే కంచె ఉండాలి. వాళ్ళకి నిత్యం కూడా చెప్పుకోవాలి. ఏమని? వాక్యం చదువుకోవాలి. కీర్తన గ్రంథంలో చిన్న చిన్న కీర్తనలు, కీర్తన ఒకటవ కీర్తన, ఇరవై మూడవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తనలు, చిన్న చిన్న వచనాలు అవన్నీ కూడా వాళ్ళకే నేర్పుకోవాలి, చెప్పుకోవాలి. బాల్యం, బాల్యంలో లేని పునాది యవనంలో ఏమైపోతున్నారు? పాడైపోతున్నారు. ఎలా పాడైపోతారో తెలుసండి? ఏ విధంగా పాడైపోతారో తెలుసా? ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదిహే పదిహేడవ వచనం, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వు ఎలా చనిపోదువు? ఆ అధికంగా దుర్మార్గ పనులు చేస్తున్నారంటే, బుద్ధిహీనంగా తిరుగుతున్నారు అని అంటే కారణం ఏంటి? కారణం ఏంటి? బాల్యంలోని తల్లిదండ్రులు చెప్పుకోకపోవటం వలన, వారికి నేర్పుకోవటం వలన.
అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అని చెబుతున్నారు.
పిల్లలకు కోపము ప్రభువు యొక్క శిక్ష పెంచుడి.
తర్వాత కొలసీలకు మూడో అధ్యాయం ఏమని చెబుతారు? వారి మనసు కృంగకుండునట్లు చూసుకోవాలని చెబుతున్నారు. ఇవన్నీ కూడా మొక్క అయి ఉన్నప్పుడే ఏం చేయాలి? వంచాలి. తర్వాత ఆ వంచుదావులే అనుకుంటే మొక్క పెద్ద అయిపోయి అటో ఇటో వెళ్తే తిరిగి వంగితే మళ్ళీ వంగదు. అర్థమవుతుందండి? నీ పిల్లలు ఎలా ఉండాలో తెలుసండి?
ఒలివ
ముగిస్తాను, ఎందుకంటే చాలా సమయం అవుతుంది కాబట్టి. ఎలా ఉండాలో తెలుసండి పిల్లలు?
ఒలివ
కీర్తన గ్రంథం ఒకటో కీర్తనలో ఉంటుంది, ఆ అధ్యాయం మొత్తం ఉంటుంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము ధన్యుడు
ఆ ఎలా ఉంటాడంట? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు.
తన కాలం ఫలమిచ్చు చెట్టు వలె
నీ పిల్లలు నిత్యం కూడా అలా చేస్తే నీటి కాలువల ఎర మొక్క ఎలాగైతే ఉంటుందో అలాగే నీ పిల్లలు కూడా బహుగా ఫలిస్తారు. దేవుడు కోరుకుంది ఏంటో తెలుసండి? దేవుడు కోరుకుంది ఏం తెలుసండి? భూమి మీద నేను మీకు గర్భఫలాలు ఇస్తున్నా, ఆ గర్భఫలాలు విషయాల్లో మీరు జాగ్రత్త కలిగి ఉండాలి. వారిని ప్రభు నా శిక్షలో బోధలో వారికి పెంచాలి పెంచాలి వారి తర్వాత వారికి నేర్పాలి. జెబెదయి కుమారుల తల్లి చేసిన పని అదే విషయం. అర్థమైందండి? ఇంకా ముందుకెళ్తే చాలా మంది ఉన్నారు గ్రంథంలో, చాలా మంది ఉన్నారు. సమూయేలు గారికి, సమూయేలు గారు రాజు అయినప్పటికీ కూడా బత్షెబ ఆమెకే నేర్పుతుంది. సామెతలు మొత్తం చదవండి, ఒకటో అధ్యాయం చదవండి. ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో, ఎవరు మాట వినాలో ఎవరు మాట వినకు, అవన్నీ కూడా ఆమె ప్రతి ఒక్కటి కూడా చెబుతూ ఉంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా గ్రంథంలో ప్రతి ఒక్కటి కూడా దేవుడు రాపించి ఉంచారండి. మనం విని ఆ పిల్లలకు నేర్పుకున్నప్పుడు వారు బాల్యంలోని దేవుని యందు భయభక్తులు వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. తర్వాత యవనం వచ్చిన తర్వాత వారు లోకాశలకు వెళ్ళిపోకుండా ఉంటారన్నమాట. ఈ రోజున ఎక్కడ చూసినా చూడండి, ఎవరు కాలం అయిపోయి వయసు అయిపోయి ఎవరో వృద్ధాప్యంలో ఉన్నవారు ఎవరియో ఎక్కడో స్తంభాలకు ఉండే, ఇప్పుడు ఎవరు ఉంటున్నాయి? యవనస్తులు.
యవనస్తులు
కారణం ఏంటి? కారణం ఏంటంటే యవన ప్రాయంలోనే ఆ భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా ప్రమాదం అండి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. పిల్లలు ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అంటే వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు వారు ఈ లోకంలోనే ఆనందంగా ఉంటారు. ఈ లోకం విడిచినప్పుడు కూడా ఎక్కడ ఉంటారు అంటే వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత సంతోషంగా ఆనందంగా ఉంటారు. పిల్లలు ఎప్పుడు కూడా ఎలా ఉండాలో తెలుసండి? ఎలా ఎలా ఉండాలో తెలుసండి? బయటికి వెళ్ళినప్పుడైనా ఇంటిలో ఉన్నప్పుడైనా ఎక్కడైనా కానీ వారు సరైన రీతిలో ఉండాలి అని అంటే వారికి నేర్పాల్సింది ఏంటో తెలుసండి? ఈ మాటలే నేర్పాలి. స్కూల్లోకి వెళ్ళినప్పుడు స్కూల్లో నేర్పుతారు. ఏమి నేర్పుతారండి స్కూల్లో? స్టడీ చాలా అవసరం, చదువుకోవాలి, జ్ఞానం వచ్చింది. కానీ అక్కడ నేర్పే విషయాలు ఏంటో తెలుసండి? వాళ్ళు స్టడీలో బుక్లో ఏ అయితే ఉన్నాయో అవే నేర్పుతారు.
కానీ బైబిల్ గ్రంథం నేర్పుతుంది నీ భవిష్యత్తు ఎలా ఉండాలో, నీ పిల్లలు ఎలా ఉండాలో, వాళ్ళు ఎలా ఫలించాలో, ఎలా బాగుండాలన్నదే ఈ గ్రంథం నేర్పుతుంది. దీన్ని పట్టుకున్న వాడు చరిత్రలో పడిపోయినట్టు ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు. అందుకని పిల్లలకు పుట్టినరోజు నాడు కానీ ఏ సందర్భం అయినా కానీ ఈ గ్రంథాన్ని ఇవ్వండి. ఈ గ్రంథాన్ని ఇచ్చి దీన్ని చదువుకోమని చెప్పండి, వాళ్ళు ఫలిస్తారు. ఇంకో విషయం ఏంటో తెలుసండి, వాళ్ళు అలా ఫలించినప్పుడు వాళ్ళకి దేవుని మాటలు నేర్పితే ప్రయోజనం ఏంటో తెలుసండి. ఒకటి నీకు ప్రయోజనం, వాళ్ళకే ప్రయోజనం. ఎలా ప్రయోజనం చెప్పండి?
ఒక మంచి గౌరవం మరి
ఎలా చెప్పండి? ఎలాగానంటే వారు దేవునిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమవుతారనంటే వాళ్ళకి ఎమ్మటనే ఏం గుర్తొస్తుంది? వాక్యం గుర్తొస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తనలు ఏమని చెప్తారు? యవనస్తులు ఆ దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు?
దేని చేత తన నడతను శుద్ధి చేసి నీ వాక్యమును
నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకోవడం బట్టే కదా. అప్పుడు వాళ్ళకి గుర్తొచ్చింది. ఏం గుర్తొచ్చిందో తెలుసండి? నువ్వు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఈ రోజున వృద్ధాప్యంలో ఉన్న వారిని చాలా మంది చూడట్లేదు. అనాథాశ్రయాలు ఎక్కువైపోతున్నాయి అంటే కారణం ఏంటండి? ఆ అసలు వారిని సరైన రీతిలో చూడకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఇవన్నీ చేస్తున్నారు. కారణం ఏంటి? తల్లిదండ్రులు పిల్లలకు నేర్పుకోపోవటం వలన. అలా నేర్పుకుంటే వృద్ధాప్యంలో వచ్చిన తల్లిదండ్రిని ఏం చేయాలి? దేవుడు చెప్పినట్టు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అని అంటే నీ తండ్రిని తల్లిని ఏం చేయాలి? సన్మానించాలని వాక్యం వాళ్ళకు గుర్తొచ్చింది. ఒక స్త్రీని చూడంగానే మోహపు చూపు చూడకూడదని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఆ విషయం వాళ్ళకు గుర్తొచ్చింది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా సహోదరి సహోదరులాగా చూడాలనే విషయం గుర్తొచ్చింది. అలా గుర్తు ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు నిన్నేం చేస్తారు? అప్పుడు నిన్నేం చేస్తారు? నిన్ను ప్రేమగా చూసుకుంటారు. అర్థమవుతుందండి? నిన్ను ప్రేమగా చూసుకుంటారు వృద్ధాప్యంలో కూడా. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు దేవునిలో పెంచావు కాబట్టి వారు వారు ఫలిస్తారు. తర్వాత నిన్ను కూడా మంచిగా చూసుకుంటారు. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఏడవన్నారు వాళ్ళ కోసం? ఎందుకంటే ఈ జీవితాలు, వాళ్ళ జీవితాలు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని. పిల్లలకు ఎన్నో పుట్టినరోజులు ఇవన్నీ కూడా మనం చేస్తున్నామంటే తల్లిదండ్రులు వారి జీవితం వారి ఆనందంగా ఉండాలి అని. అదేవిధంగా వారికి కూడా ఏమి నేర్పాలో తెలుసండి? దేవుని వాక్యాన్ని వారికి నేర్పాలి. అందుకని ప్రతి ఒక్కరూ బాగుండాలి, పరలోకం చేరాలనే దేవుడు కోరుకున్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు, అదేవిధంగా ఈ కూడికని ఏర్పాటు చేసిన కుటుంబరావు గారికి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. గారు ఒక పది నిమిషాలు మాట్లాడతారండి.
మంచి.